హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, హెల్దీగా ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి మన ఇంటి వంట ఛానల్లో ఇంకో మంచి హెల్దీ రెసిపీని చూద్దాం. ఇవాల్టి హెల్దీ రెసిపీలో మనం సొరకాయ దబ్బలం అయితే చేద్దాము. దానికోసం మనకి ఇలా రౌండ్ సొరకాయ అయినా పర్వాలేదు, పొడవు సొరకాయ అయినా పర్వాలేదు, రెండు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక హాఫ్ కేజీ సొరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. నేను అన్నీ కూడా కొలతలతో చెప్తున్నాను, ఎందుకంటే ఒకవేళ కొత్తగా వంట చేసే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవడం కోసం, అస్సలు వంట రాదు అనుకునే వాళ్ళకి కూడా ఈజీగా అర్థమవడం కోసం ఒక హాఫ్ కేజీ సొరకాయకి ఒక 2 టమాటా, 4 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. ఎక్కువగా సాల్ట్ వేసుకోకూడదు, ఇప్పుడు మనం జస్ట్ ఉడకబెట్టడానికే పెడుతున్నాం కాబట్టి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. కొందరు ఆనియన్ కూడా ఇందులోనే వేస్తారు, కానీ అలా కన్నా మనం తాలింపు వేసేటప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు, హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వరకు ఉడకనివ్వాలి. 2 విజిల్స్ అయితే సరిపోతాయి. మరి ఎక్కువ విజిల్స్ వచ్చినా కానీ మరీ మెత్తగా అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలి, ముక్క ముక్కలా ఇలా ఉండాలి అంటే 2 విజిల్స్ సరిపోతాయి. అదే గరిటెతో ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ముక్క ఇలా ఉండాలి, మరి మెత్తగా అయిపోకూడదు. చూసారు కదా, మనం కొద్దిగా వాటర్ వేసినా కానీ సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి సరిపోతుంది. దీన్ని సొరకాయ దబ్బలమే అనొచ్చు, సొరకాయ పులుసే అనొచ్చు. దీని ద్వారా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే సింపుల్ కర్రీ ఇది, చాలా టేస్టీ, హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ ఇక్కడ దీని మొత్తానికి టేస్ట్ రావడానికి ఒక చిన్న టిప్ చూడండి. కర్రీ మొత్తం టేస్ట్ రావాలంటే ఇక్కడ మనం చేసే ఈ తాలింపులోనే ఒక చిన్న సీక్రెట్ ఉంది. అది ఏంటి అంటే, ముందుగా తాలింపు కోసం కొద్దిగా ఆయిల్, అందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు అనేది మెయిన్గా మర్చిపోకుండా వేసి చూడండి, సొరకాయ దబ్బలం చాలా టేస్టీగా ఉంటుంది. దీనితోనే పోపు గింజలు అన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఆవాలు, మెంతులు, ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకొని, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక 4-5 చున్నుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇది కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో చేయకుండా వేయండి. ఇక్కడ ఉల్లిపాయలు మరీ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఇలా వేగితేనే, కొద్దిగా లైట్గా వేగితే క్రిస్పీగా ఉంటాయి. వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ సొరకాయ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక స్పూన్ కారము. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ కొద్దిగా తక్కువ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒక half tea spoon salt add చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు కారం పులుసుకి బాగా పట్టేంత వరకు ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకొని ఆ పులుసును తీసుకొని ఇలా ఉడికిన తర్వాత ఇందులో అయితే ఆ పులుసు యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్న పులుసు తీసుకోవాలి. చింతపండు అనేది ఎక్కువ కాకుండా చూసుకోండి, కొద్దిగా తక్కువైనా పర్వాలేదు. కానీ మొత్తంగా మనం సొరకాయ ఉడకపెట్టేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటరు, చింతపండు పులుసుకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మొత్తం గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఇందులో హాఫ్ కేజీ సొరకాయకి మనకి క్వాంటిటీ అనేది సరిగ్గా సరిపోతుంది. చాలా సింపుల్గా చెప్పాలి అంటే ముందుగా సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఒక 2 టమాటా, 4 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చి తాలింపులో మనం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, ఈ పులుసు యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, కారం వేసుకుంటే సొరకాయ పులుసు రెడీ అయిపోతుంది. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్లో ఒకటి తెలుసుకుందాము. చాలా మందికి మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ముఖ్య కారణం మెగ్నీషియం, జింకు, అవి ఇందులో పుష్కలంగా ఉంటాయి. 200 మెంబర్స్ వరకు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.